నమస్కారం. క్యాన్సర్తో సారీ కీటో డైట్తో క్యాన్సర్ పోతుందా అనేది సబ్జెక్టు. అయితే కీటో డైట్తో క్యాన్సర్ పోతుందా అంటే కరెక్ట్గా చేస్తే పోతుంది. కరెక్ట్గా ఎలా చేయాలి అంటే డైట్లో బ్లడ్లో గ్లూకోజ్ బదులుగా B H B beta hydroxy butyrate ketones వచ్చాయా లేదా అనేది ఇంపార్టెంట్ అనమాట. అయితే ఇటీవల నన్ను కొంతమంది పర్సనల్గా కూడా కలిశారు. అంటే వాళ్ళు ఈ విటమిన్ సప్లిమెంట్స్ లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఒక్కో ఒకరేమో నాలుగు లక్షలు ఇట్లా విటమిన్ సప్లిమెంట్స్ వాడారు. వాళ్ళు పర్సనల్గా నా దగ్గరకు వచ్చి ఆ పేపర్లన్నీ చూపించారు. ఈ ట్యాబ్లెట్స్ ఇట్లా వాడాము, ఇది ఉదయం, ఇది మధ్యాహ్నం, ఇది సాయంత్రం ఇట్లా. అయితే నేను వాళ్ళకి ఏం చెప్పడం జరిగిందంటే, సప్లిమెంట్స్ అనేవి సప్లిమెంటరీ అంటే అడిషన్ అనమాట. అది అంటే మనకు ఒక వస్తువుకి యాడ్ చేయడాన్ని, ఒక రిజల్ట్ని యాడ్ చేయడానికి, ఒక ఫలితం ఎన్హాన్స్ అంటే ఇంక్రీజ్ చేయడానికి సప్లిమెంట్స్ అనేటివి ఉపయోగపడతాయి అన్నమాట. సపోజ్ మనకి ఒక పేషెంట్కి క్యాన్సర్ ఉంది. క్యాన్సర్ పేషెంట్ ఉన్నప్పుడు ఆయన కీటోన్ డైట్ చేసి బ్లడ్లో, యూరిన్లో కీటోన్స్ వస్తే, అంటే బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు అందులో కీటోన్స్ రావాలి, యూరిన్ టెస్ట్ చేసినప్పుడు కూడా మైల్డ్గా కీటోన్స్ వచ్చినప్పుడు ఈ విటమిన్ సప్లిమెంట్స్ ఆ రిజల్ట్ని ఎన్హాన్స్ చేయొచ్చు. సపోజ్ రెవిటాల్ ట్యాబ్లెట్ ఉందనుకోండి, రెవిటాల్ ట్యాబ్లెట్ అనేది ఒక సప్లిమెంట్, విటమిన్ సప్లిమెంట్. అది జ్వరం ఉన్న పేషెంట్కి రెవిటాల్ వేస్తే జ్వరం తగ్గుతుందా అంటే తగ్గదు, జ్వరం పెరుగుతుంది అంతే. ఎందుకు అంటే అది స్టిమ్యులెంట్ కాబట్టి ఉన్నది ఉన్న రిజల్ట్ని పెంచుతుంది అనమాట. అదే జ్వరం తగ్గిన తర్వాత వేసుకుంటే అది శక్తి వస్తుంది అనమాట. జ్వరంలో ఉన్నప్పుడు రెవిటాల్ వేసుకుంటే శక్తి రాదు, పారాసెటమాల్ వేసుకుంటే జ్వరం తగ్గుతుంది. ఓకే, సో ఇట్లా క్యాన్సర్ పేషెంట్స్కి బ్లడ్లో గ్లూకోజ్ అనేది బాగా తగ్గిపోవాలి. బాగా తగ్గిపోయినప్పుడు ఈ కీటోన్ డైట్ ఇచ్చినప్పుడు బ్లడ్లో బాగా ఈ గ్లూకోజ్ లెవెల్స్ పడిపోతాయి. పడిపోయినప్పుడు మనకి ఆటోమేటిక్గా ఇన్సులిన్ సెక్రేషన్ అనేది ఆగిపోయి గ్లూకోగాన్ అనే ఒక హార్మోన్ను స్టిమ్యులెంట్ అప్పుడు పాన్ అది కూడా పాన్క్రియాస్ నుంచే ఒక గ్లూకోగాన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. హార్మోన్ రిలీజ్ అయ్యి అప్పుడు ఈ బిహెచ్బి అక్యుములేటెడ్ ఫ్యాట్ నుంచి, కొబ్బరి నూనె నుంచి, ఇతర ఫ్యాట్ నుంచి, ప్రోటీన్లో ఉండే ఫ్యాట్ నుంచి ఈ బీటా హైడ్రాక్సీ బ్యూటరేట్ని రిలీజ్ చేస్తూ ఉంటుందన్నమాట గ్లూకోగాన్ అనే హార్మోన్. ఈ హార్మోన్ను అట్లా రిలీజ్ చేసిన కొద్దీ ఈ క్యాన్సర్ సెల్స్ అది ఇంటరాక్షన్తో మెల్లమెల్లగా క్యాన్సర్ సెల్స్ చచ్చిపోతుంటాయి. అయితే ఇది మ్యూటేషన్, క్యాన్సర్లో మ్యూటేషన్ నుంచి వచ్చే క్యాన్సర్స్ మెయిన్గా మ్యూటేషన్సే ఉంటాయి, జీన్ జెనెటికల్ క్యాన్సర్స్ ఉంటాయి, ఓవర్ వెయిట్తో వచ్చేటి, ఎక్సెస్ గ్లూకోజు మాలిక్యూల్స్ పొటెన్స్ వల్ల వచ్చేటివి ఉంటాయి. కాబట్టి దీన్ని కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే ఈ క్యాన్సర్ అనేది తగ్గిపోతుంది అనమాట. ఈ స్టేజ్లో బీటా హైడ్రాక్సీ బ్యూటరేట్ ఎసిటో ఎసిటేట్ ఈ బ్రేక్ డౌన్ అయ్యే స్టేజ్లో మీరు సప్లిమెంట్స్ ఇచ్చారనుకోండి, అప్పుడు అవి ఎన్హాన్స్ అవుతుందన్నమాట. ఈ ఈ రిజల్ట్ బాగా వస్తుందన్నమాట. అయితే మీరు ఈ ఇట్లా నా దగ్గరకు వచ్చిన నన్ను కలిసిన వాళ్ళలో చాలామంది క్యాన్సర్తో చనిపోవడం కూడా జరిగింది. చాలా విషాదకరమైన విషయం ఏంటంటే వాళ్ళకి పర్సనల్గా గైడ్ చేయడం అనేది ఇష్యూ అయిపోయింది. అంటే విటమిన్ సప్లిమెంట్స్ వేసుకుంటే నాలుగు లక్షలు ఖర్చు పెట్టి ఆ విటమిన్ సప్లిమెంట్స్ వేసుకుంటే క్యాన్సర్ క్యూర్ అవుతుందన్న భ్రమలో వాళ్ళు అట్లా వెళ్ళారు. అయితే డైట్ కంపల్సరీ అనమాట. డైట్ చేసినప్పుడు ఈ సప్లిమెంట్స్ యూజ్ అవుతాయి. కానీ డైట్ చేయకుండా, అంటే ఇప్పుడు క్యా ఈ డైట్ చేశారనుకోండి, డైట్ చేసినప్పుడు బాడీలోంచి గ్లూకోగాన్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. గ్లూకోగాన్ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మన బాడీలోంచి ఎసిటో ఎసిటేట్ బ్రేక్ డౌన్ అవుతుంది. దాంట్లోంచి బీహెచ్పి బీటా హైడ్రాక్సీ బ్యూటరేట్ వస్తుంటుంది. అది క్యాన్సర్ సెల్స్తో ఇంటరాక్ట్ అయినప్పుడు ఆ క్యాన్సర్ సెల్స్ డెడ్ అయిపోతుంది, చనిపోతాయి అన్నమాట. క్యాన్సర్ అట్లా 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 మెల్లిమెల్లిగా డైట్లో తగ్గిపోతుంది. ఆ టైంలో మనము పేషెంట్ స్ట్రెంగ్త్ ఈ బీటా బిహెచ్బి అనేది యాక్టివ్గా ఉండడానికి, బాడీ యాక్టివ్గా ఉండడానికి, బాడీ మెటబాలిజం బాగుండడానికి మనం విటమిన్ సప్లిమెంట్స్ వాడినప్పుడు ఈ రిజల్ట్ బాగుంటుంది అనమాట. అట్లా అది అంతవరకు విటమిన్ సప్లిమెంట్స్కి యూజ్ ఉంటుంది. అదర్వైజు మీరు లక్షలు పెట్టినా కోట్లు పెట్టినా ఇప్పుడు రేడియేషన్ కీమోథెరపీ వల్ల కాంది కేవలం విటమిన్ సప్లిమెంట్స్ వల్ల క్యాన్సర్ ఎట్లా క్యూర్ అవుతుంది అంటే, వాళ్ళు నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఇట్లాగే పర్సనల్గా వచ్చిన వాళ్ళందరికీ ఇట్లా ఇలా చేయండి అని డైట్ నేను రాసి ఇవ్వడము, వాళ్ళు వెళ్ళి మళ్ళీ వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా చేసుకోవడం, అట్లా నన్ను కలిసిన వాళ్ళు నా దగ్గర ఏదో కొంచెం గైడెన్స్ తీసుకున్న వాళ్ళు కూడా డైట్ చేయకుండా చనిపోవడం, నా నోటీస్కి ఇట్లనే నా అంటే ఫిఫ్టీ పర్సెంట్ క్యూర్ అయ్యాక వాళ్ళు మళ్ళీ డైట్ మానేసి మళ్ళీ విటమిన్ సప్లిమెంట్స్తోని ఇట్లా అవన్నీ కొంచెం విషాదకరమైన ఘటనలు జరిగాయి. అయితే దీంట్లో మెయిన్గా కీటోన్ మీటర్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మీరు బ్లడ్లో కీటోన్స్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ డైట్ చేస్తే అప్పుడు మీకు విటమిన్ సప్లిమెంట్స్ వేసుకుంటే అప్పుడు ఆ కీటోన్స్ బాగా ఎన్హాన్స్ అవుతాయి, అప్పుడు మీకు జబ్బు తగ్గుతుంది అనమాట. అట్లా కాకుండా మీ బాడీలో మీ అంతా గ్లూకోజే ఉన్నప్పుడు ఈ ఈ గ్లూకోజ్ క్యాన్సర్ పేషెంట్ ఉండి బ్లడ్లో గ్లూకోజ్ బాగా ఉన్నప్పుడు ఈ సప్లిమెంట్స్ ఏం చేస్తాయి, ఆ గ్లూకోజ్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తాయి అన్నమాట. అంటే ఇంకా గ్లూకోజ్ పెరిగి ఇంకా స్ట్రెంత్ అయ్యి ఆ గ్లూకోజ్ని క్యాన్సర్ సెల్స్ పికప్ చేసుకొని ఇంకా క్యాన్సర్ ఇంకా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది అనమాట. ఇప్పుడు చాలామంది నాకు తెలిసిన వాళ్ళు చాలామంది చనిపోవడానికి కారణం ఏంటంటే గ్లూకోజ్ ఇంకా స్టిమ్యులేట్ అయ్యి ఇంకా క్యాన్సర్ ఇంకా ఫాస్ట్గా గ్రో అయ్యి చనిపోవడం జరిగింది. ఇట్లా డైట్ని ఒక గైడెన్స్ ఉండాలి. ఈ అట్లా గైడెన్స్ లేకుండా డైట్ చేయదలుచుకుంటే మీరు ఇంటర్నెట్లో అట్కిన్స్ డైట్ కానీ, జాసన్ ఫంగ్ ఉంది, ఇంకా మరియం క్యాన్సర్కి మరియం డైట్ మీద ఉంది, అలన్ డేవిస్ ఉంది. అట్లా మీరు ఇంటర్నెట్లో చదువుకొని అట్లా ప్రాక్టీస్ చేసి చేసుకోవచ్చు. ఇదంతా ఎందుకు అంటే అట్లా చదివిన వాళ్ళు గైడెన్స్ తీసుకుని అట్లా కూడా డైట్ చేసుకోవచ్చు. సో మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.